తొమ్మిది నెలల నిరీక్షణ, ఎన్నో ప్రయత్నాలు, మరెన్నో ప్రయోగాలు, అంతులేని ఆందోళన, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు, తిరిగొస్తారా లేదా అనే అనుమానాలు, ఆరోగ్యంగానే ఉన్నారా అనే సందేహాలు, వాటన్నింటినీ దాటుకుని అంతరిక్షం నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు ఆ ఇద్దరు వ్యోమగాములు. క్యాప్సూల్ పనితీరును తెలుసుకునేందుకు గాను ఎనిమిది రోజుల్లో పూర్తి కావాల్సిన వారి యాత్ర తొమ్మిది నెలల పాటు సాగడం ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేసింది. మానవ సహిత అంతరిక్షయానంపై అనేక ప్రశ్నలకు కారణమైంది. మరి వ్యోమగాముల రిటర్న్ జర్నీ విశేషాలు తెలుసుకోవాలనుందా? సునీత విలియమ్స్ సంతోషం చూశారా? తొమ్మిది నెలల కింద ఐఎస్ఎస్ లోకి అడుగు పెడుతున్న సమయంలో సునీత విల్మోర్ ఎంత ఆనందంగా ఉన్నారో. సహచర వ్యోమగాములకు ఆలింగనాలు ఇస్తూ ఐఎస్ఎస్ లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? అంతరిక్షంలోకి అడుగు పెట్టాలనేది వ్యోమగాముల చిరకాల కోరిక. కానీ సునీత విలియమ్స్ మూడు, బుచ్ విల్మోర్కు ఇది రెండోసారి. బోయింగ్ వ్యోమనౌక ప్రయోగంలో భాగంగా ఎనిమిది రోజులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండటానికి వచ్చినట్లు, ప్రయోగం పూర్తి చేసుకుని వారం తర్వాత భూమి మీదకు వెళ్లిపోతాం అని వారు మొదట్లో భావించారు. కానీ పరిస్థితులు మన చేతుల్లో ఉండవన్నట్లు ఎనిమిది రోజుల్లో రావాల్సిన ఇద్దరు వ్యోమగాములు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే చిక్కుకుపోవాల్సి వచ్చింది. ఏం జరుగుతుందో, ఎప్పుడు భూమి మీదకు వస్తామో తెలియక ఐఎస్ఎస్ లోనే ఉండిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున అమెరికాకు చెందిన బోయింగ్ వ్యోమనౌకలో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు అంతరిక్షంలోకి వెళ్లారు. నాటి నాసా ప్రణాళిక ప్రకారం ఎనిమిదంటే ఎనిమిది రోజుల్లోనే ఇద్దరు భూమి మీదకు తిరిగి రావాలి. దానికి అనుగుణంగానే అన్ని రకాలుగా ప్రణాళికలు చేసింది నాసా. కానీ వీరిని అంతరిక్షంలోకి తీసుకువెళ్లిన వ్యోమనౌకలో అనూహ్యంగా సాంకేతిక సమస్యలు తలెత్తాయి. కీలకమైన థ్రస్టర్లు పనిచేయకపోవడం, ఇంజన్కు ఇంధనం సరఫరాలో తోడ్పడే హీలియం లీకేజీ లాంటి సమస్యలు తలెత్తాయి. దాంతో డ్యామేజ్ అయిన వ్యోమనౌకలో వ్యోమగాములను భూమి మీదకు తీసుకొస్తే వారి ప్రాణాలకు ప్రమాదమని నాసా భావించింది. దాంతో వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోనే విడిచిపెట్టి వ్యోమనౌక ఒక్కటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున భూమి మీదకు తిరిగొచ్చింది. అలా నాటి నుంచి నేటి వరకు ఐఎస్ఎస్ లోనే ఉండిపోయారు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు. వారిని సురక్షితంగా భూమి మీదకు తీసుకొచ్చేందుకు ఇన్నాళ్లు ప్రయత్నాలే చేయలేదా అంటే చేశారు. కానీ అవేవీ ఫలితాన్నివ్వలేకపోయాయి. వ్యోమగాముల ప్రాణాలకు ప్రమాదం అని కొన్ని ప్రయోగాలు మధ్యలోనే ఆగిపోయాయి. ఎందుకంటే సునీత, బుచ్ విల్మోర్లను సురక్షితంగా తీసుకురావాలనేది నాసా లక్ష్యం. ప్రపంచం మానవాళి కూడా అదే కోరుకుంది. దీంతో సమస్య నానాటికి జటిలంగా మారింది.
సునీత విలియమ్స్ విల్మోర్లను బోయింగ్కు చెందినటువంటి స్టార్ లైనర్ అంతరిక్షంలోకి అంటే ఐఎస్ఎస్లోకి తీసుకువెళ్ళింది.
వెనక్కి వచ్చేటప్పుడు ఆ స్టార్ లైనర్ని గమనిస్తే కొన్ని టెక్నికల్ సమస్యలు వచ్చినాయి. అందులో ఒకటి హీలియం వాయువులో లీకేజెస్ రావటం. ఈ హీలియం వాయువులో లీకేజ్ వచ్చే పని అయితే దానికి కావాల్సినటువంటి ఫ్యూయల్ ట్యాంక్కి కావాల్సినటువంటి ప్రెజర్ అది అందించలేదు. రెండవది, అందులో థ్రస్టర్స్ ఉంటాయి. ఈ థ్రస్టర్స్ వెనక్కి వచ్చేటప్పుడు వాటి డైరెక్షన్ మార్చుకోవడానికి లేదా కొన్ని మాన్యువర్ చేయడం కొరకు, వెలాసిటీ మార్చుకోవడం కోసం ఇటువంటి థ్రస్టర్స్ని వాడతారు. ఆ థ్రస్టర్స్లో సమస్యలు వచ్చినాయి. వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తే సాటిస్ఫైడ్గా జరగలేదు. అందువల్ల అదే స్టార్ లైనర్ని ఈ వ్యోమగాములు వెనక్కి రావడానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి, భయం ఏర్పడింది. అయితే గమ్మత్తుగా మరి వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసి ఆ స్టార్ లైనర్ వెనక్కి వచ్చినప్పటికీ అది విజయవంతంగా భూమి మీదకి వచ్చేసింది. ఒకవేళ కనుక విలియమ్స్ విల్మోర్లు కనుక తీసుకొచ్చే పని అయితే ఏదైనా ప్రమాదం జరిగితే ఆ నష్టాన్ని మనం పూడ్చుకోలేము. కాబట్టి స్టార్ లైనర్ సేఫ్గా వెనక్కి వచ్చినప్పటికీ కూడా విలియమ్స్ విల్మోర్లు అక్కడే ఉండాల్సి వచ్చింది.
సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను ఎప్పుడు తీసుకొస్తారు, వారెప్పుడు పుడమికి చేరుకుంటారా అని ప్రపంచమంతా ఆశగా ఎదురుచూసింది. ఆ ఆశలకు రెక్కలు తొడుగుతూ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ నింగికి దూసుకు వెళ్లింది. ఐఎస్ఎస్ తో డాకింగ్, అన్డాకింగ్ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ దశల్లో ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. వారి తిరుగు ప్రయాణ సమయం పదిహేడు గంటలు. స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో మొత్తం నలుగురు ఐఎస్ఎస్ కు వెళ్లారు. అందులోని ఇద్దరు ఐఎస్ఎస్ లోనే ఉండి విధులు నిర్వహిస్తారు. రిటర్న్ క్యాప్సూల్ కు వ్యోమగామి నాసా హెడ్ నిక్ హేగ్ నాయకత్వం వహిస్తున్నారు. వ్యోమనౌకలో Sunita Williams, Butch Wilmore, Russia వ్యోమగామి కాస్మోనాట్ అలెగ్జాండర్ బుర్బునో ఉన్నారు. సునీత బృందం తిరుగు ప్రయాణ సమయానికి ఐఎస్ఎస్ లో పదకొండు మంది వ్యోమగాములు ఉన్నారు. ఇప్పుడు మిగిలిన ఏడుగురు అక్కడ ఉండి పనిచేయనున్నారు. భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి వ్యోమగాముల రిటర్న్ జర్నీ ప్రక్రియ చూస్తే ముందుగా ఐఎస్ఎస్ హ్యాచ్ మూసివేత చేపడతారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు హ్యాచ్ మూసివేత ప్రక్రియ జరిగింది. తరువాత ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఐఎస్ఎస్ స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక అన్డాకింగ్ ప్రక్రియ మొదలైంది. ఇందులో భాగంగా క్రూ డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోతుంది. ఇక భూ వాతావరణంలోకి పునఃప్రవేశం కోసం ఇంజన్ల ప్రజ్వలన బుధవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు, నలభై నిమిషాల తర్వాత తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు వారి ల్యాండింగ్ సైట్ ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాలు. అక్కడి నుంచి పనంతా నాసా సహాయ బృందాలు కమాండ్ సెంటర్ నుంచి పరిశీలించేవారిదే.
ఈ సమయాన్ని ఎట్లా లెక్కిస్తారంటే స్పేస్ వెహికల్ ప్రయాణం చేసే మ్యాక్స్ స్పీడ్ ద్వారా నిర్ణయించి ఫలానా టైంకి భూమి మీదకు చేరుతుందని శాస్త్రజ్ఞులు నిర్ధారిస్తారు.
ఈ చివరి దశలో జరిగే ఈ ప్రయాణం అంత సులువైనది కాదు. రిటర్న్ క్యాప్సూల్స్ అంతరిక్షం నుంచి భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు మామూలుగా ఉండదు. క్యాప్సూల్ వేగం, భూ వాతావరణంతో ఏర్పడే రాపిడికి అది మండే అగ్నిగోళాన్నే తలపిస్తుంది. ఆ సమయంలో వ్యోమనౌక ఉపరితల ఉష్ణోగ్రతలు పదహారు వందల యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి. వ్యోమనౌక భూ వాతావరణంలోకి వచ్చే కొద్దీ వేగం, వేడి తగ్గుతాయి. అందుకే రెండు వేల సెంటీగ్రేడ్ వరకు వేడిని తట్టుకునేలా స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ ను డిజైన్ చేశారు. క్యాప్సూల్ భూ వాతావరణంలోకి వచ్చాక మెల్లగా వేగం తగ్గించుకుంటున్నా అదే సమయంలో తిరిగి గురుత్వాకర్షణ శక్తి ప్రభావం ప్రారంభమవుతుంది. అది క్యాప్సూల్ను వేగంగా భూమి వైపు ఆకర్షిస్తుంది. ఆ వేగం భూ వాతావరణంలో సహజంగా ఉండే గాలి నిరోధకత మధ్య ఘర్షణ ఫలితంగా విపరీతమైన వేడి పుడుతుంది. చివరికి నాలుగు అతిపెద్ద పారాచూట్లు తెరుచుకుని డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ సముద్రంలో చేర్చుతాయి. ఇది చాలా థ్రిల్లింగ్ రైడ్ అని బ్రిటన్ కు చెందిన తొలి వ్యోమగామి హెలెన్ షర్మాన్ తెలిపారు. వ్యోమగాములు అంతరిక్షం నుంచి భూమి మీదకు తిరిగొచ్చే క్రమంలో ప్రమాదాలు జరగకపోవడానికి ఆస్కారం లేదు. రెండు వేల మూడు నాటి కల్పనా చావ్లా ఉదంతమే ఓ ఉదాహరణ. భారత సంతతికి చెందిన కల్పనా చావ్లా సహా ఏడుగురు వ్యోమగాములు అంతరిక్షంలో పదిహేడు రోజుల పాటు ఉండి కొలంబియా అంతరిక్ష నౌకలో భూమి మీదకు ప్రయాణమయ్యారు. రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రంలో దిగాల్సింది. కానీ అందుకు కొన్ని క్షణాల ముందే కొలంబియా అంతరిక్ష నౌక మార్గమధ్యంలోనే పేలిపోయింది. అందులో ఉన్నవారంతా మరణించారు. ఈ దిగ్భ్రాంతికర ఘటన తరువాత అంతరిక్షం నుంచి వ్యోమగాములను క్షేమంగా తీసుకురావడంపై నాసా ఎక్కువ దృష్టి పెట్టింది. అందులో భాగంగానే ఆలస్యమైన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను క్షేమంగా భూమి మీదకు తీసుకొచ్చేందుకే ఇన్నాళ్లు వేచి చూసింది నాసా.